ఇది ఉందా? ఇక పతంగి పట్టుకో. పతంగి పోయిందా? ఏడు దాకా పోయింది మమ్మీ?
మొత్తం పైకి పోయింది.
ఏ పైన ఉందిగా, కనబడతలేదు ఇంట్లో. ఆ? ఎవరు ఎగిరేసిర్రా?
కిరణ్ అన్న బాబు.
<laughs> ఓలు ఎగిరేసిర్రు?
కిరణ్ అన్న బాబు.
పైన ఉంది, పైన ఉంది చూడు, పైన పైన కనబడుతుందారా? పైన అగో. ఓ పైన ఉంది కదా. ఇట్లా ఇట్లా అంటావా? మంచిగా తెగుతుంది, చేతులు తెగుతాయి, చూసుకో మరి. హై. లాగు లాగు, మళ్ళా కిందికి వస్తుంది. పైన పోయింది. నువ్వు పట్టుకో, దాన్ని పట్టుకో కన్నయ్య. ఏ ఏ, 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 ఏ. పైన ఉంది కదా, పైన ఉంది, పైన ఉంది కదా. పైన ఉంది, పైన ఉంది. వద్దు నాన్న, ఇచ్చా అన్నకి, ఇచ్చా అన్నకి ఇచ్చా.
కాలు కింద, కాలు కింద.